మన హీరోని ఎవరు టచ్ చేయలేరు ఎందుకంటే వాడు స్పీడ్ కి సిగ్నల్ లైట్స్ కూడా సెల్యూట్ చేస్తాయి అలా సుప్రీం ఎయిర్పోర్ట్ దూసుకెళ్లిపోతున్నాడు సుప్రీం హీరో పేరా కాదు కారు పేరు మరి హీరో పేరు చాలా కామన్ నేమ్ బాలు ఓ అనుకున్న టైం కన్నా పది నిమిషాల ముందే ఎయిర్పోర్ట్ చేరిపోయాడు వెళ్ళిపోతే ముందు హీరో చేసండి అవునా అమ్మ ఎయిర్ హౌసెస్ లో కొంచెం సైడ్

హీరోయిన్ మన హీరో లొకేషన్ బయలుదేరాడు సార్ మీ టోపీ పెట్టుకోగానే టాక్సీ డ్రైవర్ డైరెక్ట్ అయిపోయింది సార్ థ్యాంక్ యూ సమద్ర మా కార్ చెడిపోతే టైం కి మీ ఫ్రెండ్ ని పంపించి హీరోయిన్ పికప్ చేసుకోమన్నా మీరు టైం కి వచ్చేస్తారు వచ్చేస్తాడు కానీ సార్ రెండు మూడు గంటలు అవుతుందండి రెండు మూడు గంటల బెదవాడిపోతారా మా వాడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెనకాల నుంచి ఎవడైనా హార్న్ కొట్టాడు అనుకోండి డిస్టర్బ్ అయిపోతాడు చేస్తున్న పని పక్కన పెట్టి హార్న్ కొట్టడానికి హార్స్ మీద చూపించేస్తాను

కూడా మన అపోజిషన్ లీడర్ పోతుండే అది కూడా గురుగుతు రాదు కాంపిటీషన్ లో ఒకటి దగ్గర దగ్గర ఇంకా టాక్సీ వాడైతే రోడ్డు కట్టము కొట్టు అన్నా

కారు కింద నుంచి కచ్చడి డ్రిల్ మిషన్ కూడా ఫిట్ చేసిందన్నా అరే వాడు ఇది కొద్ది దీనికి ఏం పెళ్ళ పెట్టా బనాడు కచ్చ తోడికి ముద్దు ఒక చెప్పరా చె ఏబాల్ ఆడతారు కాల్ తో ఆడబట్టి నాకు హారన్ కొట్టని కొటేషన్ రాశాను ఫాలో అవ్వాలి కదా కొటేషన్ అయితే ఫేస్బుక్ లో వద్ద పెట్టు ఫాలో అయితే అయినా రోడ్డు మీద హారన్ కొట్టర్మోనియం కొడతారా లాస్ట్ ఐటమ్ మనల్ని డిస్టర్బ్ చేసిండు మన వాడిని డిస్టర్బ్ చేయాలి ఉంట్రా దీకండి వాని కంచా

ఏంటి బాబాయ్ హెడ్తో గుంజెంట్ చేస్తున్నావు మీ ద్వారా ఇవ్వాలి బాబాజ్ యాత్రి శూన్య ఏపీ సాత్ ఆ రోడ్ పే జాతే హారన్ సౌండ్ హార ఇప్పుడు పరిస్థితి ఏంట్రా అసలు ఏం చాడిస్టు పైగా సినిమా అడుగుతున్నాడు చాలు సార్ హీరో హీరో నమస్తే అంకుల్జీ హీరో ఎవడు మిమ్మల్ని అడిగేది ఏంట్రావా సాంగ్ ఆడదా చేయించుకుంటారా సార్ సార్ ఆ టాక్సీ డ్రైవర్ ఆడేం చేస్తారు సాంగ్ సాల్ బోల్డ్ ఆడు చెయ్యాలి నేను నవ్వాలి ఆ డాన్స్ కి సెట్ లో క్లాప్ కొట్టినా నేను మీ సొంత తీసేస్తా నచ్చాడా నాకంటే ఎక్కడ మీసం అలా బ్లడ్ డిజైన్ నాకు నచ్చలేదే ఏమైంది నాన్న ఒరాయ్ ఏంటిది బ్రాంది అదేంటది పెప్సీ బ్రాంతిలో ఎవడన్నా సోడా కలుపుకోకుండా పెప్సీ కలుపుకుంటాడా అందుకే కొట్టే అలా గుండు పగలు కొట్టించుకోకపోతే ఆ సోడా అది కలుపుకోవచ్చు కదయా నిన్న సోడా కలుపుకున్నందుకే కురికేశాడు వెంకటేష్ నా మీద సారీలు చెప్పడం కాదురా మన కళా నైపుణ్యం గురించి కూడా కాస్త ఏమన్నా అంటే అన్నా అగ్గి పుల్ల సబ్బు పిల్ల కరెక్టే కదా పెయింటింగ్ రోడ్డు మీద బోర్డు మీద వేస్తే ఆటంటారండి అంతేగాని అతి క్రూరంగా ఈపుల మీద చీరేస్తే ఆట ఆటంటారండి ఏం ఇది కోతి బొమ్మ వేద్దాం అనుకున్నాను చివరికి అది పందా మరి తోకేది కదా కళాకారులు అంటే గౌరవం లేదు నా కొడుకులకి పిల్ల ఎవరు కడతాడు ఎంత ఐదు వేలు పదివేలు అయ్యా మొన్న తాగిన దానికి ఎవడేస్తాడయ్యా కూర్చున్నా ఇలాగ సేవలు చేయతికేసరికి కార్య ఎమ్మెల్ గట్టస్తున్నావు ఈ సంపాదించి ఒరే రాజేష్ నీ చేతిలో తప్పేడం సరే మా ఫ్యామిలీ చారిత్రక ఆఫ్టర్ వన్ ఇయర్ హీ విల్ బింగ్ అంకుల్ ఈ డైలాగ్ ఇక్కడ విన్నట్టుంది ఆ ఒక్కటే అడక్ నిండా పెట్టాను దొప్టే కప్పాను చెప్పులు దిగో పెట్టాను ఆ రేయ్ ఇలాగైతే కష్టం గానీ తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్ లో పడారా దారిడు ఆయన తాగిన తనినా ఏం చేసినా ఆయన నా తండ్రి ఈ మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి బా జనరల్ గా కృష్ణుడు వెనకాల ఎవరు పడతారు లేడీస్ మరి ఎక్కడంటి జెంట్స్ పడుతున్నారు ఈ బుల్లి కృష్ణుడు దొంగ కృష్ణుడు లాగా ఉన్నాడు పట్టద్దామా బొడ్డోడు అలా మా ఎప్పుడు ఏంటి బాబా తీసి దేవుడ ఏంటి ఎరా దొంగ కృష్ణ ఏం చేసావేంటి జనాలు అంతా వెంట పడుతున్నారు ఆ నేను ఎందుకు ఇవ్వాలి 10 నా స్టోరీ ఎడు కాదుగా నేను నా టై వే చేసుకొని చెప్పాలిగా కొరడాడలా చాలా ఇంట్రెస్టింగ్ 10 ఇచ్చే బా ఓకే ఏయ్ కృష్ణుడు గెటప్ వేస్తా 10 రూపాయలు ఇస్తా అన్నారు ఓకే అన్నాను గెటప్ వేసాడు సెటప్ చేసాడు క్క్ నేర్ పరు ఏ ట్రిక్ నేర్ కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడు అనే కామన్సెన్స్ లేకుండా జనం డబ్లు నగ్లు ఇచ్చేస్తున్నారు చీటం కదా నిజం చెప్పేశాను దాంతో జనం వాళ్ళని బీచేశారు వాళ్ళు నన్ను బీచానికి వచ్చారు నిజం చెప్పకుండా ఉండంటే నీకు టెన్ రూపీస్ వచ్చాయి కదా నా రాజ్యంలో స్టాలు ఉంటే నేను వచ్చలేను హే రాజన్ నువ్వు ఏ రాజానికి రాజురా ప్రెజెంట్ ఇండియా ఫ్యూచర్ ఐడో ఏయ్ ఈ భాష ఎంట్ర అలా ఉంది ఐ యామ్ ఆంగ్లో ఇండియన్ ఈ బొడ్డడ అవడ గాని బా సార్పున్నాడు బా వీడు ఏ దేశం నుంచి ఇంపోర్టంటో లెట్ సజ్ మీ నా పేరు మాక కదా జనాలు నా స్పీచుల్ తో నిదర్లేపుతుంటా నా కోసం రవీంద్ర బాద్లో ఏమంది వెయిటింగ్ వస్తావా నేను వస్తాను సారీ నీ శనివారం బ్లాక్ కలర్ రంగు కచ్చా నువ్వు బ్లాక్ కదా